సో మొట్టమొదటిగా మన కొరకు మనం చేసుకునే ప్రార్థన, రెండవదిగా ఇతరుల కొరకు మనము చేసే ప్రార్థన. We are called to pray for others. దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు ఉన్నారు.
ఇక్కడ ఒక్క మాట నేను జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతా. రాజులైన యాజక సమూహం. దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే రాజులైన యాజక సమూహం, రాయల్ ప్రీస్ట్హుడ్. మనం గమనిస్తే రాజు యాజకుడుగా ఉండలేడు, యాజకుడు రాజుగా ఉండలేడు. కానీ దేవుడు మనల్ని రాజులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. యాజకత్వాన్ని, యాజక ధర్మాన్ని కూడా దేవుడు రక్షించబడిన, ఆయన రక్తం చేత కడగబడిన వారికి అప్పగించాడండి. This is a responsibility. ఒక యాజకుని పని ఏంటని ఆలోచిస్తే దేవుని దగ్గర ప్రజల పక్షంగా విజ్ఞాపన చేసే బాధ్యత ఒక యాజకునికి ఇవ్వబడిన బాధ్యత. ఒక యాజకునికి ఇవ్వబడిన ఇంకొక గ్రేస్ ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో మరి అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళే అవకాశము కేవలం యాజకునికి మాత్రమే, ప్రధాన యాజకునికి మాత్రమే ఉండేది. ఇప్పుడు దేవుడు మనల్ని యాజక సమూహంగా చేశాడంటే అర్థం ఏంటంటే ఆయనకు దగ్గరగా ఉంటూ ఆయనకు దూరంగా ఉన్న వారందరి కొరకు విజ్ఞాపన చేసే ఆ గొప్ప బాధ్యత దేవుడు రక్షణ పొందిన మన మీద పెట్టాడు. దేవుని వాక్యంలో ఇతరుల కొరకు ప్రార్థన చేసిన కొంతమందిని మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్ళిపోతాను. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం మనందరికీ తెలుసు. దైవజనుడైన యోబు ప్రతిదినము అరుణోదయమున లేచి తన కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవాడు, దహన బలులు అర్పించేవాడు. చూడండి,
వారి వారి విందు దినములు పూర్తి కాగా
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను.
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
యోబు నిత్యము. గొప్ప దైవజనంలో ఉండే గొప్ప శ్రేష్టమైన లక్షణం అండి. ఈ రోజుల్లో తల్లిదండ్రులుగా మనం ఎంత బిజీ అయిపోయామంటే మన ఆత్మీయ జీవితం గురించి పట్టించుకోవడానికి మనకే టైం ఉండట్లా. మన ఫోన్ స్క్రోల్ చేసుకొని మన ఫోన్లో మెసేజ్లకు రిప్లైలు ఇవ్వడానికి మనకే టైం ఉండట్లా, అంతే కదండి. పుట్టగానే పిల్లలకి ఏం చేస్తారంటే ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇంక వాడు ఏడవకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు, మన పనులేదో మనం చేసుకోవచ్చు, మన ఉద్యోగాలేదో మనం. యోబు ధనవంతుడే, యోబు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడే లోకపరంగా. He was very blessed, he was rich and prosperous man. కానీ యోబు యొక్క పట్టుదల ఏంటంటే నేను ఆత్మీయంగా ఉంటే సరిపోతుంది అనుకోలే యోబు. నా బిడ్డలందరూ కూడా దేవునికి ఇష్టంగా బ్రతకాలి, తన కుటుంబం కొరకు అనుదినము అరుణోదయమున. ఈ రోజుల్లో అరుణోదయాన్ని ఎవరు లేవట్లేదు కదండి, ఎందుకంటే అందరు నైట్ అవుల్స్ అయిపోయారు. రాత్రికాల గుడ్లగూబల్లాగా ఎంత లేటుగానే మేలుకుగా ఉంటాం, పొద్దున మాత్రం లేపకండి ప్లీజ్, మా వల్ల ఉదయం లేచి ప్రార్థన చేయడం అంటే ఎంత కష్టమో, ఉదయం లేచి డ్యూటీకి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడానికే టైం ఉండదండి. ఉదయకాల సమయంలో లేచి దేవునితో ప్రార్థన చేసేంత అనుభవం ఈ రోజుల్లో ఉండట్లేదు. కానీ ధనవంతుడైన యోబు, ఎంతో ఆశీర్వదించబడిన యోబు ప్రతి దినము అరుణోదయమున లేచి he was very particular about his children spiritual life. తన బిడ్డల ఆత్మీయ జీవితాన్ని గూర్చి ఒక పట్టింపు కలిగిన దైవజనుడు యోబు. కుటుంబ యజమానులారా గమనించండి, మీ కుటుంబం యొక్క ఆత్మీయ క్షేమమును గూర్చి చూడాల్సిన బాధ్యత కూడా ప్రతి కుటుంబ యజమానుని మీద ఉంది. కుటుంబంలో కుటుంబ యజమానులు పురుషులు, వారిని దేవుడు లీడర్స్గా పెట్టాడంటే కేవలం ఫ్యామిలీ కొరకు ప్రొవైడ్ చేసి డబ్బులు సంపాదించి తెస్తున్నాను కదా, పిల్లలు మంచి కాలేజెస్లో చదివిస్తున్నాం, మంచి స్కూల్స్లో వేస్తాం, మంచి ఆహారం పెడుతున్నాం అని తృప్తి పడ్డం కాదు. యోబు వలె మన కుటుంబం యొక్క ఆత్మీయ స్థితిగతులను గుర్చిన బాధ్యత మనం తీసుకోవాలి. యోబు తన కుటుంబం కొరకు అనుదినము ప్రార్థన చేశాడు. అరుణోదయం లేచి దహన బలులు అర్పించాడు. యోబు యొక్క పటిష్టమైన ప్రార్థన జీవితము ఆయనకి ఎంత బాగా ఉపయోగపడిందంటే గొప్ప మహాశ్రమ అతని మీదకి వచ్చిన ఎంత కూడా షేక్ అవ్వలేదండి, ఎంత కూడా కదిలించబడలేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీ ప్రార్థన జీవితము నీకు ఒక చెట్టుకు వేర్లు ఎలా లోతుకు వెళ్తే ఆ చెట్టు బహుగా ఫలించి గొప్ప తుఫాను గాలి వచ్చిన లోతుగా వేర్లు వెళ్ళిన చెట్టు ఎలాగైతే ఆ తుఫాను నిలదొక్కుంటుందో, నీ నా ప్రార్థన జీవితం కూడా మనకు అలాగే ఉపయోగపడుతుందండి. జీవిత తుఫానులు, జీవితంలో గాలులు, శ్రమలు, నిందలు, అవమానాలు మన మీదకి వచ్చిన when we have a strong prayer life, శ్రేష్టమైన ప్రార్థన జీవితము, దేవునితో సహవాసము, దేవుని స్వరం వినే అనుభవం మనకుంటే కదిలించబడమండి. ఒక స్థిరమైన ఆత్మీయ జీవితాన్ని మనం నిశ్చయంగా కలిగి ఉంటాం. రెండవదిగా చూసినట్లయితే యోబు తన బిడ్డల కొరకే కాదు ప్రార్థన చేసింది. యోబు శ్రమలలో ఉన్నాడని తెలుసుకొని యోబు యొక్క ముగ్గురు స్నేహితులైన ఎలీఫజు, బిల్దదు, జోఫరు యోబును ఆదరించాలని వచ్చారంట. ఆ మాట చదవాల్సిన అవసరం లేదు, కానీ యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. యోబును ఓదార్చాలని వచ్చారనే మాట ఉంటది. అయితే యోబు గ్రంథం అంతా ఒక్కొక్క అధ్యాయం మనం పరిశీలిస్తే ఒక్కొక్క స్నేహితుడు వారి మనసులోకి వచ్చిన ఆలోచనలన్నీ యోబుతో మాట్లాడుతూ వచ్చారండి. They kept sharing what came into their heart. వారి హృదయంలోకి వచ్చిన తలంపులన్నీ షేర్ చేసుకుంటూ వచ్చారు. వారి మాటలకు యోబు ఇలా ప్రత్యుత్తరం ఇచ్చాడని ఉంటది. ఒక్కొక్క అధ్యాయం ప్రారంభంలో యోబు స్నేహితుడైన ఎలీఫజు ఇలా మాట్లాడాడని అతని మాటలన్నీ ఉంటాయి. ఆ తర్వాత అధ్యాయంలో యోబు ఇలా ప్రత్యుత్తరం ఇచ్చాడని ఆయన మాట్లాడిన మాటలన్నీ కనబడతాయి. అయితే అట్ the end యోబు గ్రంథం యొక్క అంతానికి మనం వెళ్ళినప్పుడు ఆఖరి అధ్యాయాలకు మనం వెళ్తే 7వ వచనం, యోబు గ్రంథం 42వ అధ్యాయం 7వ వచనం, యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము మీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు కనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను.
కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను.
అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును.
అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపకయుండునట్లు అతనిని మాత్రము.
మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను.
మీరు మాట్లాడిన మాటల వలన ఆ కోపం మండుతుంది. చూసారండి, ఆ మాట చదివారు కదా, 7వ అధ్యాయం చివరి మాట, 7వ వచనం చివరి మాట. కొన్నిసార్లు కొంతమంది మాటలు వింటే మనకేమవుతుంది?
కోపము
మండిపోద్ది. నాకు మండిపోతుంది అంటారు కొంతమంది. ఆ మాటలు విన్నానండి మండిపోతుంది, బీపీ పెరిగిపోతుంది అంటారు. దేవునికి కూడా కోపం మండిందంట. ఎవరి మీద? యోబు యొక్క స్నేహితుల.
యోబు స్నేహితుల మీద.
అంటే మనం జాగ్రత్త పడాలి. కొన్నిసార్లు మనం మాట్లాడే అవివేకపు మాటలు, మనం మాట్లాడే అసహ్యకరమైన మాటలు, మనం మాట్లాడే అజాగ్రత్తతో కూడిన మాటల వలన దేవుని కోపాన్ని కొన్నిసార్లు మనం రేపుతూ ఉంటామేమో. యోబు యొక్క స్నేహితులు పాపం ఆదరించాలని వచ్చారు, కానీ వారి ఆదరణకు బదులుగా దేవుని కోపాన్ని కొని తెచ్చుకున్నారు వారు మాట్లాడిన అజ్ఞానపు మాటల చేత. ఇప్పుడు యోబు స్నేహితులకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, యోబు దగ్గరికి వెళ్ళండి, యోబు మీ కొరకు ప్రార్థన చేస్తే మీ పక్షంగా యోబు చేసిన ప్రార్థన నేను అంగీకరిస్తాను. ఇప్పుడు ఒక చిన్న లాజిక్ ఆలోచన చేద్దాం. యోబు ఆల్రెడీ తనకు ఉన్న సర్వాన్ని కోల్పోయి వేదనలో ఉన్నాడు. ఇప్పుడు యోబు స్నేహితులు పలికిన మాటలు దేవుణ్ణి అంత ఆయాస పెట్టుంటే యోబు మనసు నొచ్చుకొని ఉండదా అండి? యోబుకి బాధ కలిగి ఉండదా? మా స్నేహితులేంటి నన్ను పుండు మీద కారం చల్లినట్టు నాకు ఇంత వేదన కలగ చేస్తున్నారు ఏంటని యోబు మనసు నొచ్చుకొని ఉండదా? యోబు ఆయాసపడి ఉండడా? కానీ యోబు స్నేహితులు ఎప్పుడైతే యోబు దగ్గరకు వచ్చారో, యోబు తన స్నేహితులందరి కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను యాజకులుగా దేవుడు నియమించుకున్నాడు. అంటే we are called to pray for others. నీ స్నేహితుల కొరకు నువ్వు ప్రార్థన చేయడానికి సమయాన్ని వెచ్చిస్తా ఉన్నావా? ఏమోనండి, నా కోసం ప్రార్థన చేసుకోవడానికి నాకు టైము సరిపోవడం లేదండి, మా బిడ్డల కొరకు, నా భార్య కొరకు, నా భర్త కొరకు చేసుకోవడానికి నాకు సమయం సరిపోవడం లేదండి. No, we are called to pray. దేవుడు మనల్ని పిలుచుకుంది, దేవుడు మనల్ని ఏర్పరచుకుంది విజ్ఞాపన కర్తలుగా ప్రార్థన చేసే వారముగా ఉండాలని. ఇప్పుడు యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన తర్వాత కొంతమందికి ఒక ఆలోచన ఉంటుంది, ఏమని తెలుసా? నేను నా స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలన్నీ మరి వారికి వస్తాయి కదండి, మరి ఆ టైం కూడా నా కోసం నేను ప్రేయర్ చేసుకుంటే ఆ దీవెనలన్నీ కూడా ఎవరికి వస్తాయి? కొన్నిసార్లు ప్రార్థన దగ్గర కూడా చాలా స్వార్థం పనిచేస్తూ ఉంటది. ఎందుకంటే మనలో కొన్నిసార్లు స్వార్థం వచ్చేస్తుండే, my family, నేను మంచిగా ఉండాలి, నన్ను దేవుడు బాగా ఆశీర్వదించాలి. యోబు జీవితంలో యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన కార్యం చూడండి, 10వ వచనం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను.
యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
యోబు ప్రార్థన చేసినందుకు తన స్నేహితులకు దేవుడు మేలు చేశాడు, యోబుకు రెండంతలు మేలు చేశాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. So we must be encouraged to pray for others. ఇతరుల కొరకు ప్రార్థన చేయడానికి నీకు అవకాశం వస్తే గొప్ప భాగ్యంగా భావించది, హృదయపూర్వకంగా ప్రార్థన చేయి. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన తర్వాత యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. He prospered, he received double blessing. మూడవదిగా మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో యోబు తన బిడ్డల కొరకు ప్రార్థన చేసుకున్నాడు, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. దానియేలు భక్తుని జీవితంలో కూడా ప్రార్థన అనుభవం ఒకటి మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 17, 18 వచనాలు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 17, 18 వచనాలు.
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును, మిషాయేలుకును, అజర్యాకును సంగతి తెలియచేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని. దానియేలు గొప్ప ప్రార్థనా పరుడు, మనందరికీ తెలుసు. దినానికి ముమ్మారు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి దేవుని సన్నిధిలో మొరపెట్టిన గొప్ప దైవజనుడు దానియేలు. కానీ రాజైన నెబుకద్నెజరు కలగన్నాడు, కల మర్చిపోయాడు. అది కలవరపరిచే కల. ఉదయం లేచాడు, నెబుకద్నెజరు అడుగుతున్నాడు, ఈ దేశంలో ఉన్న జ్ఞానులు ఎవరైనా నాకు కల చెప్పాలి, కలభావం చెప్పాలి. చెప్పలేని పక్షంలో ఈ దేశంలో ఉన్న జ్ఞానులను, శకునగాండ్ర వాళ్ళందరినీ సంహరిస్తానని ఒక కఠినమైన మాట నెబుకద్నెజరు రాజు ప్రకటన చేసినప్పుడు ఇప్పుడు దానియేలు అనుకుంటున్నాడు, నాకు దేవుని సహాయము కావాలి, ఈ కలభావము నాకు బయలుపరచబడాలంటే దేవుని సహాయం కావాలి. అయితే దేవుని సన్నిధిలో నేను ఒక్కడనే కాదు, నా స్నేహితుల యొక్క ప్రార్థనా సహకారం కూడా నేను తీసుకుంటాను అనుకున్నాడు. చాలా మంది సహకారం అనగానే మోరల్ సపోర్ట్, అట్లా వెళ్ళి నిలబడామండి, మా ఫ్రెండ్ కష్టంలో ఉన్నాడు వెళ్ళి నిలబడ్డాం, అది తప్పని నేను అనట్లేదండి. మోరల్ సపోర్ట్ కూడా ముఖ్యమే. ఇంకొక సపోర్ట్ మానిటరీ సపోర్ట్, ఆర్థికంగా సహాయం చేస్తే. నేను ఒక మాట చెప్పనా, అన్ని సపోర్ట్లో గొప్ప సపోర్ట్ ప్రేయర్ సపోర్ట్ అండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. If you truly love your friends, నువ్వు నిజంగా ఎవరినైనా చాలా ప్రేమిస్తే వాళ్ళకు చీర కొనియడం కాదు, వాళ్ళకు వాచ్ కొనియడం కాదు, వాళ్ళకు డబ్బులు ఇవ్వడం కాదు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. నువ్వు నిజంగా ఎవరిని ప్రేమిస్తావో వారికి నువ్వు ఇచ్చే విలువైన బహుమానము నీవు వారి కొరకు చేసే ప్రార్థన, నీవు వారి కొరకు చేసే ప్రార్థన. దానియేలు భక్తుడు గుర్తించాడు ఏమనంటే, నా ప్రార్థనలే కాదు, నా స్నేహితుల యొక్క ప్రార్థనలు కూడా నాకు. కొంతమంది అంటారు, నీకు ఎవరి ప్రార్థన అక్కర్లా, నువ్వు ఒక్కడే చేసుకో ప్రార్థన చాలు, పరలోకానికి ఈ సమస్య నుండి బయటపడి దైవజనుల ప్రార్థన అక్కర్లా, సంఘస్థుల ప్రార్థన అక్కర్లా, తోటి విశ్వాసుల యొక్క ప్రార్థన అక్కర్లా. You don't need anybody support. ఒక్కదానివే ఒక్కడివే ప్రార్థన చేసుకో, సరిపోద్ది. ఇది అపవాది కొన్ని కొన్నిసార్లు మనల్ని ఐసోలేట్ చేసేటప్పుడు వాడే ఒక స్ట్రాటజీ అండి. కొంతమందిని ఆత్మీయమైన గర్వంలోనికి, స్వనీతిలోనికి నడిపించినప్పుడు వాళ్ళలో ఈ తప్పు ఉంది, వీళ్ళలో ఈ తప్పు ఉంది, అందరికంటే నువ్వే భక్తిపరుడు, నువ్వు ఒక్కడవే వెళ్తావు పరలోకానికి, నీకు ఎవరితో సంబంధం లేదు, మందిరానికి వెళ్ళి ఎవరికి ప్రైజ్ లార్డ్ చెప్పకు, ఎవరి కోసం ప్రార్థన చేయకు, ఎవరిని ప్రార్థన చేయమని అడక్కు, నువ్వు ఒక్కడవే ప్రార్థన చేసుకొని అలా పరలోకానికి వెళ్ళిపోతావు చాలు అంటాడు అపవాది. No, we are called to have fellowship. మనం సహవాసము కొరకు పిలువబడ్డాం, పరిశుద్ధుల సహవాసం కొరకు మనము పిలువబడ్డాం. ఆది సంఘంలో అపోస్తలు మనం చూసినట్లయితే రొట్టె విరుచుట యందు, ప్రార్థన యందు, సహవాసమందు వారు ఎడతెగక యుండిరి. దానియేలు అనుకున్నాడు, నాకు దేవుని సహాయం అందాలంటే నా స్నేహితులు కూడా నా కొరకు ప్రార్థన చేయాలి. అండ్ తన స్నేహితులని షద్రక్ మేషక్ అబేద్నెగోలు చెప్పాడు, నా కోసం ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా ప్రార్థన చేశారండి. They faithfully supported their friend in prayer. నమ్మకంగా ప్రార్థన. కొన్నిసార్లు కొంతమంది అంటారు మా కొరకు ప్రార్థన చేయండి, తలూపేస్తారండి, ఖచ్చితంగా చేసేస్తామండి. ఇంటికి వెళ్ళాక మర్చిపోతారు. ఇంటికి వెళ్ళాక ఏంటండి, ఆ టైంకి మాత్రం టైమా నేను ప్రార్థన చేసేస్తానండి ఏం పర్లేదు అంటారు. కానీ ఆ తర్వాత కొన్నిసార్లు ఏం చేస్తామండి? కానీ దానియేలు యొక్క స్నేహితులు దానియేలు కొరకు నమ్మకంగా ప్రార్థన చేశారు. ఆ తర్వాత దానియేలుకు నెబుకద్నెజరు రాజుకొచ్చిన కలభావాన్ని దేవుడు బయలుపరిచిన తర్వాత ఇప్పుడు నెబుకద్నెజరు రాజు దానియేలును పిలిచి he started exalting Daniel, దానియేలును హెచ్చించాడు. చూడండి 48వ వచనం. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించెను.
బహుగా అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దానియేలును రాజు హెచ్చించేశాడు. నేను బాగున్నానుగా సరిపోద్ది, ఇంకా నా ఫ్రెండ్స్ గురించి మర్చిపోదాం అనుకోలేదండి. దానియేలు యొక్క ఇబ్బందికరమైన సమయంలో, when he badly needed prayer support, ప్రార్థనా సహకారం తనకు అవసరమైన సమయంలో తన కొరకు ప్రార్థించిన స్నేహితులను దానియేలు మర్చిపోలే. ఆశీర్వాదం వచ్చాక స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది వచ్చి దైవజనులు మా కొరకు ప్రార్థన చేయండి, ఒక పెద్ద కష్టంలో ఉన్నామండి అంటారు. దైవజనులు ఎంతో భారంగా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తారు. చేశాక ఒక్క మాట వచ్చి మీరు ప్రార్థన చేశారండి, దేవుడు కార్యం చేశారు, thank you for praying, ప్రార్థించినందుకు వందలని చిన్న మాట చెప్పరండి, ఇంక కనబడరు మళ్ళీ ఇంకో కష్టం వచ్చేదాకా, ఇంకో కష్టం వచ్చేదాకా మళ్ళీ మందిరంలో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. నీ కొరకు ప్రార్థించిన వారిని కూడా నువ్వు మర్చిపోవడానికి వీలు లేదు. ఇప్పుడు దానియేలు క్షేమస్థితి వచ్చిన తర్వాత, హెచ్చింపు పొందుకున్న తర్వాత రాజు దగ్గర రికమెండ్ చేశాడండి తన స్నేహితుల కొరకు. 49వ వచనం చూడండి.
అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రకు మేషాకు అబేద్నెగో వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించెను.
అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రక్ మేషక్ అబేద్నెగో అను వారిని సంస్థానము మీద విచారణకర్తలుగా నియమించెను.
అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను.
అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. తన స్నేహితుల కొరకు కూడా రాజును అడిగాడు, విన్నవించుకున్నాడు. తన స్నేహితులు కూడా తనతో పాటు హెచ్చించబడ్డారు. తన ఆశీర్వాదాన్ని తన స్నేహితులతో కూడా మరి దానియేలు పంచుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తా ఉన్నాం. నీతిమంతుని ప్రార్థన విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై.
జ్ఞాపన మనఃపూర్వకమైనది, బహు బలము గలదై ఉండును.
నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదంట. నువ్వు ఎవరి కోసం చేసిన ప్రార్థన నీ కోసమే చేసుకుంటున్నంత మనఃపూర్వకంగా చేయి, వాళ్ళ జీవితంలో దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు హాఫ్ హార్టెడ్గా చేస్తామండి, కొన్నిసార్లు అంత మనసు పెట్ట మనఃపూర్వకంగా. విశ్వాస జీవితం అనేది మనసుకు కూడా సంబంధించింది. కొంతమంది అనుకుంటారు ఆత్మీయ జీవితం అంటే మనసుకి కనెక్షన్ లేదని. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ మనస్సుతో అంటే ఏంటి అర్థం చెప్పండి? ఆరాధన చేసేటప్పుడు చప్పట్లు కొడతా ఇంటి దగ్గరికి వెళ్ళాక ఏం చేయాలని ఆలోచించడం అది పూర్ణ మనసుతో ఆరాధించడం కాదండి. To be present in your mind. నీ మనసంతా ఆరాధన చేసేటప్పుడు ఎక్కడ ఉండాలి? ఆరాధన మీద, ప్రభు మీద ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఎవరి కొరకన్నా, కొంతమంది ప్రార్థన చేస్తారు, మనసులో ఏముంటుందో తెలుసా? అది ఎలాగో జరగదులే. ఎలా ఉంటుందండి? అది ఎలాగో జరగదు కానీ ఊరికే ఓ మాట అలా ప్రార్థన అంటే నీ మైండ్లో నువ్వు ఫెయిత్ లేదు. You have decided that things will not change, but you are just uttering those words. కేవలం ఆ మాటలు మాత్రం వస్తున్నాయి, సహాయం చేయ, విడిపించేయ, స్వస్థపరిచే కాదండి. నువ్వు మనఃపూర్వకంగా చేయి ప్రార్థన. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును.